అనుకున్నదే జరిగింది. మరొకసారి శ్రేయస్ అయ్యర్కైతే BCCI మొండి చేయి చూపించింది. అంతేకాదు, శుభ్‌మన్ గిల్ విషయంలో BCCI SHUBHMANGILL ఉంటాడు, SHUBHMANGILL ఉండడు అంటూ దోబూచులాడారు ఆ విషయంలో. కానీ చివరికి SHUBHMANGILL అయితే వైస్ కెప్టెన్ గా తీసుకున్నారు. టీమిండియా ASIACUP కోసం 15 మంది ప్లేయర్లతో స్క్వాడ్ ను ప్రకటించింది. గిల్ సెలెక్ట్ అయ్యాడు, సంజు శాంసన్ ఉన్నాడు, శ్రేయస్ అయ్యర్కి అయితే మొండి చేయి చూపించారు మరోసారి. సో మొత్తానికి అసలు స్క్వాడ్ ఎలా ఉంది, ఏం చేశారన్నది అయితే ఒకసారి. సో ఓపెనర్ గా అభిషేక్ శర్మ, సంజు శాంసన్, శుభ్‌మన్ గిల్, తర్వాత సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దూబే, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, రింకు సింగ్, అర్ష్దీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, హర్షిత్ రాణా. సో ఇలా 15 మంది టీంనైతే ఎంపిక చేశారు. మరి వీళ్ళకి స్టాండ్ బైగా కూడా ఐదుగురు ప్లేయర్లను అయితే ఎంచుకున్నారు స్టాండ్ బైగా. అందులో కూడా శ్రేయస్ అయ్యర్ లేడు. సో స్టాండ్ బై ప్లేయర్లుగా ప్రసిద్ధ్ కృష్ణ, యశస్వి జైస్వాల్, ధ్రువ్ జురేల్, వాషింగ్టన్ సుందర్, రియాన్ పరాగ్ని 5 మందిని స్టాండ్ బైగా ఎంపిక చేశారు. సో మొత్తానికైతే మరొకసారి శ్రేయస్ అయ్యర్ను తీసుకోకపోవడం అయితే చాలా డిబేటబుల్ అంశంగానే మారింది ఇది. ఎందుకంటే చాలా మంది క్వశ్చన్స్ కూడా అడిగారు, తనను ఎందుకు తీసుకోలేదు, తనను ఎందుకు కన్సిడర్ చేయలేదు అని. సో శ్రేయస్ అయ్యర్ని ఎందుకు తీసుకోలేదు అని రైజ్ అయిన క్వశ్చన్స్కి చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ ఇచ్చిన సమాధానం కూడా అంత కన్విన్సింగ్ అయితే లేదు. తాను జనరల్గా చెప్పడం ఏంటంటే యశస్వి జైస్వాల్కి కూడా ప్లేస్ దక్కాల్సింది, కానీ అతన్ని కూడా it's unfortunate. ఎందుకంటే Abhishek Sharma he's doing well, తను బౌలింగ్ బాగా వేస్తున్నాడు, బ్యాట్ కూడా చేస్తాడు, అంటే బ్యాటింగ్ బాగా చేస్తున్నాడు, బౌలింగ్తో కూడా అప్పుడప్పుడు బాల్తో కూడా మ్యాజిక్ చేయగలడు. సో దానివల్ల మరి అతన్ని రీప్లేస్ చేయడానికి ఎవరూ లేరు కాబట్టి, అంటే ఎక్కడ ప్లేస్ ఉంటుంది యశస్వి జైస్వాల్కి అన్నదాని విషయంలో మరి అతన్ని తీసుకోలేకపోయామని చెప్పాడు. కానీ మరి యశస్వి జైస్వాల్ స్టాండ్ బైగా ఉన్నాడు, ఓకే, అక్కడ తీసుకున్నారు. కానీ మరి శ్రేయస్ అయ్యర్ విషయంలో తనని స్టాండ్ బైగా కూడా తీసుకోలేదు. సేమ్ అతను ఎలా కంపేర్ చేశాడంటే అజిత్ అగర్కర్ యశస్వి జైస్వాల్ లాగానే శ్రేయస్ అయ్యర్ కూడా ఎవరిని రీప్లేస్ చేస్తాడు, తనకి ప్లేస్ ఎక్కడుంది, శ్రేయస్ అయ్యర్ బాగానే ఆడుతున్నాడు, టాలెంటెడ్ క్రికెటరే, టాలెంటెడ్ బ్యాటరే, కానీ మరి అతనికి ప్లేస్ ఎక్కడుంది అని చెప్తున్నాడు. మరి ప్లేస్ ఎక్కడుంది అన్నప్పుడు యశస్వి జైస్వాల్కి కూడా ప్లేస్ ఎక్కడుంది అంటూనే తనని స్టాండ్ బైగా అయినా పెట్టారు. మరి ఎందుకు శ్రేయస్ అయ్యర్ని కన్సిడర్ చేయలేదు అనేది అయితే చాలా చాలా డిబేటబుల్ అంశంగా మారుతోంది. మరి ఎందుకు, ఏం జరుగుతోంది, మరి శ్రేయస్ అయ్యర్ విషయంలో ఏం జరుగుతుంది అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. మరి తననైతే ఆ వరుసగా ఇట్లా ప్రతి సిరీస్కి కూడా తననైతే మిస్ చేస్తున్నారు. సో మరి శ్రేయస్ అయ్యర్ విషయంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నది అయితే ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. ఈవెన్ రింకు సింగ్ రీసెంట్గా పర్ఫార్మెన్స్ బాగా లేకపోయినప్పటికీ కూడా, అంటే తను వచ్చేది లోయర్ డౌన్ the order వస్తాడు, తను కూడా ప్లేయింగ్ అంటే ఆ స్క్వాడ్లో ప్లేస్ దక్కించుకున్నాడు, కానీ శ్రేయస్ అయ్యర్ దక్కించుకోలేకపోయాడు. సో మరి శ్రేయస్ అయ్యర్ ఇంత బాగా పర్ఫామ్ చేస్తున్నప్పటికీ, అతని ట్రాక్ రికార్డ్ అంత బాగా ఉన్నప్పటికీ కూడా తనని ఎందుకు సెలెక్ట్ చేయలేకపోతున్నారు అన్నది అయితే సెలెక్టర్లకే తెలియాలి.